గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గంలో గ్రావెల్ అక్రమ రవాణాపై నిరసనగా నేటి నుంచి మాజీ ఎమ్మెల్యే dhulipalla narendra పాదయాత్ర నిర్వహించనున్నారు. ప్రజా పోరాటం పేరుతో పొన్నూరు నియోజకవర్గంలో 2 రోజుల పాటు 24 కిలోమీటర్లు పాదయాత్ర నిర్వహించనున్నారు. అక్రమ గ్రావెల్ తవ్వకాలకు కేంద్రంగా మారిన సేకూరు, వీరనాయకునిపాలెం, శలపాడు, వేజెండ్ల, సుద్దపల్లి, చేబ్రోలు, వడ్లమూడి గ్రామాల మీదుగా పాదయాత్ర సాగనుంది. ఇక ప్రభుత్వం అక్రమార్కులపై చర్యలు తీసుకునే వరకు పోరాటం ఆగదని dhulipalla narendra పేర్కొన్నారు.
నాయకత్వంలో అక్రమ క్వారీయింగ్ పెద్ద ఎత్తున జరుగుతుంది. దీని మీద స్థానిక మాజీ ఎమ్మెల్యే రంగం డైరీ చైర్మన్ గారు dhulipalla narendra kumar గారు పెద్ద ఎత్తున పోరాటం చేస్తా ఉన్నారు. అనేక సందర్భాల్లో అనేక సార్లు చట్టబద్ధంగా స్పందనలో కలెక్టర్కి కంప్లైంట్స్ ఇవ్వటం జరిగింది. వాటి మీద చర్యలు నామమాత్రంగానే మిగిలిపోయాయి. ఈ క్వారీల నుంచి దాదాపు ఈ నియోజకవర్గ పరిధిలోనే దాదాపు 2200 కోట్ల రూపాయల దోపిడీ జరిగింది. మనం ఇప్పుడు నుంచున్న ఈ క్వారీ 42 ఎకరాలు జిల్లా పరిషత్తుకు సంబంధించింది. ఈ ఒక్క క్వారీలో జగనన్న కాలనీల పేరు మీద మట్టి దోపిడీ విపరీతంగా జరిగి ఈ ఒక్క క్వారీలోనే 50 కోట్ల రూపాయల సంపదని ప్రభుత్వానికి చెల్లించకుండా దోపిడీ జరిగింది. నరేంద్ర కుమార్ గారి పోరాట ఫలితంగా అధికారులు విజిట్ చేయటం, తూతు మంత్రంగా ఎంక్వైరీ చేయటం, దాదాపు మనకున్న సమాచారం మేరకు 5 కోట్ల రూపాయలు ఫైన్ వేశారు. కానీ ఒక్క రూపాయి కూడా ప్రభుత్వానికి కట్టిన సూచనలు దాఖలు లేవు.